అసెంబ్లీ సాక్షిగా బీఆర్ఎస్ మహిళపై ప్రజాప్రతినిధులపై ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అనుచిత వ్యాఖ్యలపై మంచిర్యాల జిల్లా మందమర్రి బీఆర్ఎస్ పార్టీ కన్నెర్ర చేసింది. పార్టీ సీనియర్ మహిళా శాసనసభ్యులు సబితా ఇంద్రారెడ్డి, సునీత లక్ష్మారెడ్డిలపైన ముఖ్యమంత్రి చేసిన నీచమైన వ్యాఖ్యలకు నిరసనగా మందమర్రిలోని పాత బస్టాండ్ ఏరియాలో రాస్తారోకో నిర్వహించి సీఎం దిష్టిబొమ్మ దగ్ధం చేశారు. రేవంత్ రెడ్డి వెంటనే తన వ్యాఖ్యలను ఉపసంహరించుకొని అసెంబ్లీ సాక్షిగా తెలంగాణ ఆడబిడ్డలకు బేషరతుగా క్షమాపణ చెప్పాలని నాయకులు డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో పట్టణ బీఆర్ఎస్ నాయకులు, కార్యకర్తలు, మహిళా సభ్యులు, టీబీజీకేఎస్ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ప్రజాపాలన అందిస్తా అని చెప్పినటువంటి రేవంత్ రెడ్డి ప్రజల్ని సభా సాక్షిగా, అసెంబ్లీ సాక్షిగా ఈరోజు మన తెలంగాణ ఆడబిడ్డల్ని సాక్షాత్తు శాసనసభ్యురాలైనటువంటి సబితా రెడ్డి గారు గారిని, సునీత సునీతారెడ్డి గారిని, అలాగే మన ఆడపడుచులందరినీ కూడా ఈరోజు అవమానించే విధంగా శాసనసభ్యులో మాట్లాడడం నిజంగా ఈ సీఎం రేవంత్ రెడ్డికి సిగ్గుచేటు చర్య అని చెప్పి మేమందరం చెన్నూరు నియోజకవర్గ బీఆర్ఎస్ పార్టీ తరఫున ఈరోజు తన మాట్లాడిన మాటల్ని వెంటనే ఉపసంహరించుకోవాలి, వెనుకకు తీసుకోవాలి. బేషరతుగా వారితో పాటు తెలంగాణ యావత్ ఆడబిడ్డలందరికీ క్షమాపణ చెప్పాలని మేమందరం కోరుతా ఉన్నాం. ఈరోజు కేటీఆర్ అన్న గారి పిలుపు మేరకు, సుమేన్ అన్న గారి ఆదేశానుసారం చెన్నూరు నియోజకవర్గంలో, చెన్నూరు పట్టణంలో ఈరోజు రేవంత్ రెడ్డి గారి దిష్టిబొమ్మ తగలబెట్టడం జరిగినది. అదేవిధంగా ఈరోజు మందమర్రి మండలం, మందమర్రి టౌన్లో ఈ యొక్క నిరసన కార్యక్రమం తెలియజేయడం జరిగినది. ముఖ్యంగా ప్రజలకి తెలియజేయనిది ఒకటే, ఎవరైతే ఈ మోసపూరిత మాటలు చెప్పి ఇంకా కూడా ప్రజల్ని భయభ్రాంతులకు గురి చేసి అబద్ధపు మాటలు చెల్లించుకోవాలని ఒకే ఒక ఆలోచనతోని ఈ రాష్ట్రాన్ని ఏలుతున్నటువంటి ఈ ఓటుకు నోటు దొంగ ఈ రేవంత్ రెడ్డిని ఖచ్చితంగా యావత్ తెలంగాణ ప్రజలు ఆడపడుచుల పక్షాన అందరం నిల్చొని ఈ యొక్క రేవంత్ రెడ్డిని ఖచ్చితంగా తరిమి కొట్టాల్సిన సమయం ఆసన్నమైందని నేను చెప్తా ఉన్నాను. ఇంకొకసారి ఆడపడుచుల పట్ల కానివ్వండి, ఇంకా ఏ ఇతర వర్గానికి సంబంధించిన తెలంగాణ రాష్ట్ర ప్రజల పట్ల అవహేళంగా కానీ అవమానంగా కానీ మాట్లాడితే ఖచ్చితంగా నీకు భవిష్యత్తులో తగిన చర్యలు ఉంటాయని చెప్పి మేమందరం చెప్తా ఉన్నాము. ఏదైతే నువ్వు అదృష్టవశాత్తు ఈరోజు రాజకీయంగా నెక్కి సీఎం పదవి అనుభవిస్తా ఉన్నావు, నీ అదృష్టంగా ఈరోజు రాష్ట్ర ప్రజలకి ఏమన్నా చేయదలుచుకుంటే చెయ్యి, అంతే తప్ప కేసీఆర్ గారిని బీఆర్ఎస్ పార్టీని తిట్టుకుంటే బతుకుతా అనుకుంటే ఎక్కువ రోజులు నువ్వు చెల్లవని చెప్తా ఉన్నావు. నీకు చేతనైతే తెలంగాణ ప్రజలకి మంచి చేయి, గౌరవంగా ఆ సీఎం కుర్చీ హోదాని కాపాడమని చెప్తా ఉన్నాము. నీకు ఇంకా కూడా సిగ్గుమాలిన మాటలు ఈరోజు కూడా అసెంబ్లీలో చెప్పు తీసుకొని కొడతారు జనాలు అంటారు. అదే మేమంటున్నాం, మిమ్మల్ని కూడా మీరు మాట్లాడిన మాటలకి తెలంగాణ ప్రజలు, ముఖ్యంగా ఆడపడుచులు చెప్పులు చీపుర్లతో నిన్ను కొట్టే రోజు ముందుందని చెప్పి రేవంత్ రెడ్డికి ఈ కాంగ్రెస్ సర్కార్ హెచ్చరించడం జరుగుతూ ఉన్నది. ఇంకొకసారి ఇలాంటి వాక్యాలు అసెంబ్లీలో ఎవరిని ఉద్దేశించి మాట్లాడినా కూడా ఖచ్చితంగా నిరసన కార్యక్రమాలు ఉంటాయి. యావత్ తెలంగాణ ప్రజలు కేసీఆర్ వెనకాల బీఆర్ఎస్ పార్టీ వెనకాల ఉన్నారు. ఖచ్చితంగా నీకు ఎక్కడ పోయినా నిరసనలు తగులుతూనే ఉంటాయని చెప్తూ ఈ యొక్క ఏదైతే పదాలు మీరు వాడారో వారిని నమ్ముకుంటే బస్ స్టాండ్ బతికైద్దని ఆడపడుచులని అవహేళనగా మాట్లాడారో ఆ మాటల్ని తక్షణం వెనుకకు తీసుకోవాలి. బేషరతుగా వారికి రాష్ట్ర ప్రజ
అసెంబ్లీలో ఐదు సార్లు ఎమ్మెల్యే గెలిచినటువంటి సబితా ఇంద్రారెడ్డి గారు, మూడు సార్లు మంత్రి పదవి చేసినటువంటి సీనియర్ శాసనసభ్యురాలైనటువంటి సబితా ఇంద్రారెడ్డి గారిని మరియు సునీత లక్ష్మారెడ్డి మరియు కోవ లక్ష్మి గారిని ఏదైతే బీఆర్ఎస్ పార్టీ మహిళా సోదరుమణులు ఉన్నారో వారిని చూపెడుతూ ఇవాళ రేవంత్ రెడ్డి గారు నిండు అసెంబ్లీలో అవహేళనగా మాట్లాడినటువంటి రేవంత్ రెడ్డి డిప్యూటీ సీఎం భట్టి గారు అయితేనేమి ఇవాళ ఉందాతనంగా శాసనసభను నడవాల్సినటువంటి ముఖ్యమంత్రి ఇవాళ మహిళలను కించపరిచే విధంగా మేము అడుగుతా ఉన్నాం, నీ అబద్ధాల మాటలతో ఇన్ని రోజులు నెగ్గించుకున్నావు. ఇవాళ అసెంబ్లీ సాక్షిగా గత వారం నుండి జరుగుతున్నటువంటి అసెంబ్లీలో ప్రతి పద్దు పైన ఇవాళ మా నాయకులు మాట్లాడుతూ ఉన్నారు. మా నాయకుల యొక్క వివరణకు తట్టుకోలేక ఇవాళ ప్రజలకు వాస్తవాలు తెలుస్తున్నటువంటి ఉద్దేశంతో ఇవాళ ఈ సభను తప్పుదో పట్టియాలని, ఇక్కడ ఉన్నటువంటి ప్రజలను డైవర్ట్ చేయాలనేటువంటి ఉద్దేశంతో ఇవాళ మాట్లాడినటువంటి మాటలు ఇవాళ నిండు శాసనసభలో మహిళలను అవమానించినావు. ఇవాళ రేవంత్ రెడ్డి అహంకారంతో మాట్లాడితే దానికి బట్టి ఇవాళ డిప్యూటీ సీఎం గారు కూడా వత్తాసు పలుకుతా ఉన్నారు. మేము అడుగుతా ఉన్నాం, అనగారినటువంటి కోవ లక్ష్మి గారు అయితేనేమి, ఇవాళ సునీత లక్ష్మారెడ్డి అయితేనేమి, సబితా ఇంద్రారెడ్డి గారు అయితేనేమి, ఈ రాష్ట్రానికి సబితా ఇంద్రారెడ్డి గారి యొక్క కుటుంబం చరిత్ర ఇవాళ ఎంతో ఉన్నది. ఇవాళ తెలంగాణ కోసం ఇంద్రారెడ్డి గారు పాటుపడ్డటువంటి అటువంటి కుటుంబాన్ని నువ్వు ఇవాళ మాట్లాడినావంటే ఇవాళ నీకు నూకలు చెల్లుతా ఉన్నాయి. ఇవాళ ఏదైతే బేషరతుగా ఇవాళ బీఆర్ఎస్ పార్టీ చిన్న రుచి చూపెట్టింది, రేపు భవిష్యత్తులో నిన్ను నామరూపాలు లేకుండా ఇవాళ కాంగ్రెస్ పార్టీని బొంద పెట్టడే ధ్యేయంగా ఇవాళ పార్టీ పనిచేస్తుంది. అడుగు అడుగున నీకు ఇవాళ ఏంటిదో బీఆర్ఎస్ పార్టీ ఈ తెలంగాణ ప్రజలంటే ఏంటిదో మరొకసారి రుచి చూపుతుంది. ఆనాడు సమైక్య పాలనలో ఇట్లా మాట్లాడినటువంటి నాయకులను ఇవాళ తెలంగాణ ప్రజలు ఎట్లా ఎల్లగొట్టిర్రో నిన్ను రాష్ట్రం నుండి ఇవాళ ఎల్లగొట్టే పరిస్థితి తీసుకొస్తాం. ఖచ్చితంగా రేవంత్ రెడ్డి గారికి ఇవాళ చెప్తాం, క్షమాపణ చెప్పాలి.
అసెంబ్లీ సాక్షిగా.
క్షమాపణ చెప్పాలి.
అసెంబ్లీ సాక్షిగా.
క్షమాపణ చెప్పాలి.